హలో దోస్తులు, welcome back our channel Jungleboy Jc. మీరు ఎట్లున్నారు? నేనైతే కిరాకున్నా.
దోస్తులు చూడండి లెగ్ పీసులు. ఇవాళ మన రెసిపీ ఏంటి తెలుసా? Rock and chicken fry.
ఏంది రక్కన్ చికెన్ ఫ్రైయా? అది రక్కన్ చికెన్ ఫ్రై కాదురా, Bandameedha chicken vepudu.
అరే అది తెలుగులు రా, బండ మీద చికెన్ వేపుడు. నేను చెప్పింది ఇంగ్లీషులు రా, రాక్ అండ్ చికెన్ ఫ్రై. ఇక లేట్ ఎందుకు, చేసేద్దాం.
ఇక చేసేద్దాం, చూసేద్దాం. అరే నందుగా, ఆ పీసులకు కారం గట్టిగా పట్టించురా.
సరే సరే కానీ ఆ ఉప్పు కారం లేదు ఎట్లా పట్టి ఉప్పు కారం దే పో పో.
అరే ఇక్కడ మంట చేసా చూసి కూడా కారం తెమ్మంటాను, తెచ్చుకుంటా కాదా?
రాయేష్గా నేను గూకున్నా గారా, నేనేం తెస్తా, నువ్వే తేపో. మంచోడుగా రాయేష్ గాడు.
అరే బద్దకస్తు పోటీలు పెడితే ఫస్ట్ నువ్వే వస్తావురా, బద్దకస్తు పోడా.
బద్దకస్తుల గురించి నువ్వే చెప్పాలి, నేనే వినాలి. ఇక దేపో ఉప్పు కారం చాలు కానీ పో నడు.
ఓయ్ పట్టుకో.
కారం
ఉప్పు
కారం
తగినంత, కొద్దిగా ఎక్కువనే వేసుకుంటాం.
మాకు సరిపోయేంత. నెక్స్ట్
ఉప్పు
ఉప్పు,
తగినంత కూడా, అది కూడా
అల్లం,
సరిపోయినంత,
పసుపు,
తగినంత, ఘాటు ఘాటుగా.
గరం మసాలా.
అరే నందుగా మొత్తం మిక్సింగ్ చేయరా,
మొత్తం ఇక ముక్కలు పట్టేటట్టు గట్టిగా మిక్సింగ్ చేసుకోవాలి.
కలుపు, మంచి కలుపు గట్టిగా బిస్కు.
లెగ్ పీస్లకు మస్తు పట్టుకోవాలి.
వావ్,
అరే లొంబా, ఇక అక్కడ ఏం తిరుగుతానో రా, మంట చేయి.
ఆ మంట కోసమే కట్టాలు తెస్తాను రా. నీకు కలుపుడు అయిందా మరి?
నా కలుపుడు ఎప్పుడో అయిందిరా, నువ్వు ఏరుడే అవుతాంది. మంట చేసేరా తొందరగా, ఇక పెడదాం.
అరే నందుగా, నా మంట అయితే అయింది కానీ నీ కలుపుడు అయిందా లేదా?
రే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, నా కలుపుడు ఎప్పుడో అయిపోయింది. సరే కానీ ఆ బండెడ పెట్టి చచ్చినావు, ఫస్ట్ అది పట్టుకొచ్చి పొయ్యి మీద పెట్టు.
అరే ఆ బండ కూడా నేనేదేవన్నారా, అది కొద్ది పడుతులేదురా.
ఏంది బండ లేవదా? తింటావా? ఇంత ఇంత మింగి తింటావా? ఈ పోయి బండదే పో, చూస్తాండు.
ఎంద్రో భయపెట్టిస్తాను, తేకపోతే ఆ బండ నా మీద వేసేటట్టున్నావు గారా. తెత్తాగు.
బెదిరిస్తే కానీ భయపడరు పోరగాళ్ళు. అంతే, బెదిరిస్తేనే ఉండాలి, పని చేపిస్తూనే ఉండాలి, తగ్గేదే లేము మనం. ఈ లొంబగాడైతే పొయ్యి మీద బండ పెట్టేసిండు. ఇక లేట్ ఎందుకు, నూనె పట్టుకొచ్చేయరా. దోస్తులు బండ మీద నూనె అయితే పోసుకున్నాం, ఇక లేట్ ఎందుకు, మన రాక్ అండ్ చికెన్ ఫ్రై చేసేద్దాం. దోస్తులు ఈ రాక్ అండ్ చికెన్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం పెట్టుకున్న బండ అనేది పగిలిపోతుంది. ఆల్రెడీ మాది ఇందు ఇంతవరకు క్రాక్ వచ్చింది, ఎప్పుడు పగులుతుంది అని చూస్తాను భయంతో. కాస్త మంట పెట్టుకొని పని చేస్తాను. మేమైతే ఇన్ని వీడియోలు తీసాం కానీ ఇంత కష్టమైతే ఏ వీడియోలో వల్లే. ఈ బండ పగుళ్ళేమో పదహారు వక్కలు కూడా ఏమో కానీ చూడండి ఎట్లా పగిలిందో. అట్లా పట్టకుండా ఇటు మంట పెడతా ఉండు, పెట్టరా రాజేష్. ఇది కూడా ఎప్పుడు పగులుతా అర్థమైతే లేదు, తప్పంట అది నిమిషంకోసారి.
నందుగా చూస్తా అంటే మంచిగా గుమగుమలు ఆడుతాందిరా.
ఇది ఎప్పుడు పగులుతా నేను చేస్తా అంటే నువ్వేమో గుమ్మగుమ్మలు ఆడుతుంది అంటాను కదా రాజేష్, ఎట్లా రా ఇట్లయితే?
పగలదిరా పగలది.
అట్లానే బట్టే ఫస్ట్ పెట్టిన నిమిషానికే పగిలింది, నిమిషానికి ఒకసారి మా టొప్ అంటాను. మా తిరిగి అయితే పొయ్యికి ఐదారు బండలు ఎవడు పెట్టాడు. మేము చూడండి పగులుతే ఎన్ని బండలు పెట్టినాం, అటు రెండు ఇటు రెండు ఇటు ఒకటి ఐదు బండలు పెట్టినాం.
మరి నందుగా ఫ్రై అయిపోయిందిరా, ఉల్లిగడ్డలు కోయ్, గుండ్రంగా కోయ్ మరి.
దోస్తులు, గుమగుమలాడే బండ మీద చికెన్ వేపుడైతే రెడీ అయింది. అరే నందుగా, ఉల్లిగడ్డలు మంచిగా పట్టుకరారా.
దోస్తులు, మొత్తానికైతే rock on chicken fry అయిపోయింది. ఈ రాక్ ఆన్ చికెన్ ఫ్రై చేసేటప్పుడు మేమైతే చాలా కష్టాలను ఎదుర్కొన్నాం.
మీరైతే
ఫస్ట్ మేము పెట్టిన ఒకటే నిమిషంకి బండ పటేళ్ళని పగిలింది.
పట్టెలు మంది పగిలిపోయింది.
అదేంద్రా బాబు అనుకుంటే మా మొరల మీద పడేది.
ఇది మీరు కనుక ఎప్పుడైనా ట్రై చేసుకునేది ఉంటే జాగ్రత్త పడుకోర్రి.
ఇంకా అట్లా ఇట్లా మీరైతే జాగ్రత్త ట్రై చేసేటప్పుడు మాత్రం. మేమైతే ఆ సవాళ్ళని ఎలా అయినా ఎదుర్కొన్నాం, చివరికి సాధించినాం.
అసలు ఎదుర్కొన్నాం, ఎదుర్కొని సాధించాం. కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
ఆడైతే ఆగుతాను లేడు.
అచ్చాయి నందుగా, మనం తినేద్దాం పట్టిగా.
తిన్నావా రాయేషు? చెప్పేస్తాను తిని.
ఎట్లుందో,
అబ్బా మస్తు ఉడికింది ఫ్రెండ్స్.
అబ్బా సూపర్ ఉడికింది ఫ్రెండ్స్. మన నందుగాడు ఉల్లిగడ్డలు నేంపిండు, ఇవి కూడా తిని చెప్తానికి.
ఆ గ్రేవీలో అయితే కొంచెం
ఎమ్మి సో స్పైసీ సూపర్ ఉన్నది.
నిజంగా బాబా బా నెక్స్ట్ లెవెల్.
నెక్స్ట్ ఇంకా లెవెలే లెవెల్ ఇక.
సో ఫ్రెండ్స్, ఇది మన rock on chicken fry video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకేంటి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, please subscribe jungle boy J C.
Please subscribe Jungle boy J C.
కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వ్యూస్ అయితే వస్తలేవు,
మాకైతే వ్యూస్ కూడా రావట్లే, కొంచెం మీరే షేర్లు కూడా కొట్టేసేయండి, మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు కూడా.
షేర్లు కొట్టుకోండి, మాకు కూడా
ఇలాంటి మరికొన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తాం.
మేము ముందుకు వచ్చేస్తాం. ఇక గంటను కూడా.
గట్టి కొట్టండి.